సార్ సభ పెట్టి సామంతరాజును పిలిపించుకున్నారంట. చూసా మీరెంత తెలివి మందులో రెండు ప్రశ్నలు వేస్తాము అని. భూగోళం యొక్క పొడవు వెడల్పు ఎంత, ఆకాశంలో చుక్కలు ఎన్ని ఉన్నాయి అన్నారట. రెండు ప్రశ్నలు వేశారట సామంతరాజులు. సరే, వాళ్ళ వాళ్ళు రాజ్యానికి వెళ్ళినారు సామంతరాజులు. తెలివి ప్రదర్శించుకోవాలి కదా. అందరినీ రాజ్యంలో అందరూ పిలిస్తే వ్యక్తి విదూషకుడు అంటే హాస్యగాడు వచ్చాడంట. ఒక జయచంద్రుడు అనేటువంటి సామంతరాజు కింద పనిచేశారు సభలో, వాళ్ళ రాజ్యంలో ఆయన. నేను చెప్తా దీనికి నాకు సమయం ఇవ్వండి అని సుల్తాన్ దగ్గరికి పోయినారంట. రాజు దగ్గరికి పోయి అడిగినారంట ఆయన, మహాప్రభు దీనికి నేను ఒక సంవత్సరం కాలం టైం ఇవ్వాలా, దీనికి తగ్గట్టు నాకు ఖర్చు ఇస్తారా అని అడిగినారంట. ఎంత కావాలో తీసుకో డబ్బు ఇస్తానని సుల్తాన్ గారు ఇచ్చినారంట. సరే, సంవత్సరం తర్వాత పోయినారంట ఆయన. ఎవరు? ఆ గోపాల్ అనే ఒక విదూషకుడు సుల్తాన్ దగ్గర పోయి ఒక పద్దెనిమిది బండ్లు పట్టు ఉడికించుకొని రౌండ్లు చుట్టుకొని పద్దెనిమిది బండ్ల మీద వేసుకొని పోయినారంట. ఒక ఇరవై గొర్రె పిల్లల్ని వేసుకొని పోయినారంట. రాజును పిలిపించి చెప్పారంట, ఈ బండ్లలో ఎంత చుట్టూ ఉందో దీన్ని మీరు పొడవు కొలుచుకుంటే భూగోళం యొక్క పొడవు వెడల్పు వస్తుంది సార్. ఆ గొర్రె పిల్ల యొక్క పైన ఉన్ని ఉంటుంది కదా పొట్టు, ఆ వెంట్రుకలు లెక్క పెడితే ఆకాశంలోనే నక్షత్రాలు లెక్క పెట్టచ్చు అన్నట్టుందండి ఈ కథ. ఎన్నున్నాయో కుక్కలని అంచనా వేయలేము. పర్టికులర్ ఏడు వందలు ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయి, ఎవరు చెప్పలేము సార్. అదైతే ఏదో హాస్య కథ ఉన్నట్టుంది మంది కూడా. ఇంకా మనమే ఏదైనా తీసుకొచ్చి చెప్పాలి కథ దానికి. ఇప్పుడు అనేది ఏమంటే ప్రతి వాటిలో కూడా కుక్కలు ఉన్నాయి, అది ఎన్ననే మనం చెప్పలేము. ఇట్లా చూసి ఇట్లా పోయే లోపల ఈ కుక్క ఆడికి వచ్చింది, ఆ కుక్క ఆడికి పోయింటది మనం పోయే లోపల, అవునా లేదా సార్? పోయింటే సరే, దానికి ఆపరేషన్ అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు, కాదని చెప్పం. మా వర్షం ఏమంటే కనీసం మీరు వాటిలో వెళ్ళి అంటారు, తప్పేం కాదు. వాళ్ళు ఫుడ్ సుప్రీంకోర్టు తీర్పు ఏమనేది, జంతు ప్రేమికులు అంటే లోకల్లో తిరుగుతున్న వాళ్ళు దానికి ఫుడ్ పెట్టద్దండి అనేది ఫస్ట్. మనం కూడా అలర్ట్ గా ఉండి ప్రజలకు మీరు అవగాహన ఇవ్వండి. మీరు ఎన్ని ఆడ ఆడకుక్కలు మగ కుక్కలు అనేవి మనం అంచనా వేయలేము. ఇంకొకటి ఏంది, దాన్ని పట్టుకొచ్చేటప్పుడు జాగ్రత్త. మరి ఒక్కో కుక్కకి ఇంత లెక్క పెట్టినారు అంటే స్టేట్ వైడ్ ఇదే లెక్కన ఒక కుక్కకి?
State wide madam.
మన మున్సిపాలిటీకి అంత అమౌంట్ ఉందా, వెచ్చించొచ్చా? మీరు డిస్కషన్ చేయకోకుండా ఏకే సబ్జెక్ట్ పెట్టేశారు, బాగా చేస్తారు. మేము కూడా ప్రతిదీ అడిగేది మా మా కష్టం ఇక్కడ చెప్తున్నాము. ఇక్కడ కుక్కలు మురుగుతున్నాయి, కలుస్తున్నాయి, చూస్తున్నాము. ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి, పట్టుకోవాలంటే.